జగద్గురుభ్యో నమః. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాళికాంబ సప్తశతిలో ఆరు వందల డెబ్భై తొమ్మిదవ పద్యం. ఈ పద్యం ద్వారా స్వాముల వారి సందేశాన్ని మనం తెలుసుకుందాం. స్వాముల వారి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆశ్రమాలు మనకి నాలుగున్నాయి. బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఇవన్నీ కూడా ఒక విభాగమైతే, యోగ పద్ధతిలో భార్యా జీవితం అనుభవిస్తూ లేదా భార్య తోడుగా ఉంటూ రాజయోగాన్ని చేయవచ్చు. వీటన్నిటిలో రాజయోగం శ్రేష్టం అని చెప్పేసి స్వాముల వారు తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఆకలింప అతిథి అభ్యాగతులకెల్ల, ఆకలింపనతిథి అభ్యాగతులకెల్ల రాజయోగమొకటి రక్ష చేయు, రాజయోగమొకటి రక్ష చేయు. ఆశ్రమములలో గృహస్థాశ్రమమే మేలు, ఆశ్రముల ఆశ్రమములలో గృహస్థాశ్రమమే మేలు. కాళికాంబ హంస కాళికాంబ. స్వాముల వారు అన్ని ఆశ్రమాల్లోకెల్లా ఆకలింప అని చెప్పినారు. అంటే అన్నిటినీ కూడా మనం ఆకలింపు చేసుకుంటే, అర్థం చేసుకుంటే అన్నిట్లో కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మార్గం అనేటువంటిది ఉంది. అంటే అన్ని మార్గాలు కూడా మోక్ష మార్గానికే అయినప్పటికీ కానీ అన్నిట్లో చాలా మేలు, అందరికీ మేలు చేసేటటువంటి మార్గం ఏమిటి అంటే అది రాజయోగం అని చెప్పేసి అన్నారు. అందుకోసమే రాజయోగమే చాలా సులభమైనటువంటిది, అందరికీ రాజయోగమే రమ్యమైనదిరా అని చెప్పేసి స్వాములవారి తత్వంలో తాత్వికులు పాడుకుంటూ ఉంటారు. అట్లా అన్ని యోగాల్లోకెల్లా ఏది శ్రేష్టమైందంటే రాజా, దాని పేరు రాజయోగం అన్నమాట. అంటే భార్య తాను ఉంటూ, అంటే భార్యాభర్తలు ఇద్దరు యోగాభ్యాసం, గురూపదేశం పొంది యోగాభ్యాసం చేస్తూ అతిథి అభ్యాగతులందరినీ కూడా ఆదరిస్తూ వారు మోక్షము వెళ్తూ ఉండేటటువంటి మార్గాన్ని ఏదైతే సూచించారో దాన్ని రాజయోగము అంటారు. అట్లాగా మనము రాజయోగ మార్గాన్ని అనుసరించడం ఉత్తమము అని చెప్పేసి చెప్పారు. ఆశ్రమములలో గృహస్థాశ్రమమే మేలు. అన్ని మార్గాల్లోకెల్లా చాలా శ్రేష్టమైనది ఏది అంటే యతి ఆశ్రమం కూడా ఉంది, సన్యాస మార్గము అంటారు దాన్ని. సన్యాసం అంటే భార్య అనేటువంటిది ఉండదు.
అటువంటి ఆశ్రమాలు చాలా ఉన్నాయి. బ్రహ్మచర్యాశ్రమము, తర్వాత రకరకాలైనటువంటి ఆశ్రమాలు మనకు వివిధ యోగ పద్ధతుల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటన్నిటిలో కూడా రాజయోగమే చాలా శ్రేయస్కరమైంది అని చెప్పేసి అన్నారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. జగద్గురువులు చాలా సులభమైనటువంటి మార్గాన్ని మనకు ఉపదేశించారు. అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత సులభంగా మనకు ఈ రాజయోగం అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దాన్ని బోధించారు. అంటే మనము తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, గృహస్థ జీవితంలోనే ఉండి మనము యోగాభ్యాసం చేస్తూ ఆ పరమాత్మని మనం పొందవచ్చు, మనమే పరమాత్మ దైవ స్వరూపులం కావచ్చు అని తెలియజేస్తున్నారు జగద్గురువులు. కాబట్టి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మార్గము చాలా సులభమైనటువంటిది. అందుకోసమే స్వాముల వారి మార్గంలోకి వస్తూ ఉంటారు. మనము కొంత పూర్వ చరిత్ర చూసినట్టయితే శంకరాచార్య స్వాముల వారు సన్యాస దీక్ష అంటే ఆయన యొక్క వెసులుబాటు అంటే దేశం మొత్తం పర్యటించి అద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించాలనేటటువంటి చింతనతో స్వాముల వారు సన్యాస దీక్ష తీసుకున్నారు. అటువంటి సందర్భంలో ఉభయ భారతి ఆమె గృహస్థాశ్రమంలో భార్యాభర్తల సంబంధాన్ని కూడా ఆమె ప్రశ్నించిన సందర్భంలో శంకరాచార్య స్వాముల వారు కూడా మళ్ళీ గృహస్థాశ్రమ ధర్మాన్ని పరోక్ష రూపంలో పొంది తిరిగి మళ్ళీ స్వశరీర స్వశరీరంలోకి వచ్చి ఆ అనుభవాన్ని చెప్పి గెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే తమ తమ జీవన విధానాలను అనుసరించి సులభంగా ఉండేటటువంటి మార్గం ఏది అంటే అది రాజయోగమే, అందరినీ రక్ష చేస్తుంది అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు స్పష్టంగా ఈ పద్యరత్నావళిలో చూస్తున్నారు. ఆశ్రమములలో గృహస్థాశ్రమమే మేలు. ఆశ్రమాలన్నింటిలో ఏది మేలయ్యా అంటే గృహస్థాశ్రమం. కానీ ఆ గృహస్థాశ్రమంలోనే సమస్యలు కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకోవాలి. సంసారంలో మనం జాగ్రత్తగా ఉండాలి. సంసారమునందుండి సంసారం మిథ్య చేసి సర్వము తానై సంసారే రాజయోగి సత్యము సిద్ధాన్ని సిద్ధమొకట కందాల్లో చెప్పినారు స్వాముల వారు. మరి సంసారంలో ఉంటూ ఆ మాయలో మునగకూడదు. మళ్ళా అక్కడ కర్మబంధాలన్నీ ఉంటాయి. ఆ కర్మబంధాల్లో మునిగితే మనం యోగాభ్యాసం చేయలేము, దాన్ని రాజయోగం అనరు. కాబట్టి రాజయోగాన్ని అభ్యాసం చేయాలంటే గురుముఖతః మనము అభ్యాసం చేయాలి. గురువులను పొంది గృహస్థాశ్రమాన్ని స్వీకరించి రాజయోగాభ్యాసం చేయాలి. అందరికీ సులభమైనటువంటి మార్గంగా స్వాముల వారు తెలియజేస్తూ ఉన్నారు. అది విషయం. సర్వం శుభం భూయాత్.